Hi friends, welcome back to my channel. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి వీడియో పెడుతున్నానండి. దయచేసి లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాము. మీకు ఆల్రెడీ వీడియో ఏంటి అన్నది ఒక ఐడియా వచ్చే ఉంటుంది కదా. ఇక్కడ రెండు వైపులా ఎగ్స్ పెట్టాను. కాదండి, రెండు కూడా మనం బయట కొనుక్కున్న ఎగ్సే, నాటుకోడి గుడ్లు కాదు. కాకపోతే ఇందులో కొన్ని పాడైపోయిన ఎగ్స్ ఉన్నాయి, కొన్ని ఫ్రెష్ ఎగ్స్ ఉన్నాయి. ఈ రెండింటికి తేడా ఏంటి అన్నది ఈరోజు చూపించాలనేది మన వీడియో. నాకు తెలిసిన ఒక రెండు మెథడ్స్లో మీకు చెప్తాను పాడైపోయిన గుడ్లకి ఫ్రెష్గా ఉన్న ఎగ్స్కి తేడా ఏంటి అన్నది. ముందుగా అయితే ఒక బౌల్లో వాటర్ తీసుకొని పాడైపోయిన ఎగ్స్ ఒకవైపు, బాగున్న ఎగ్స్ ఒకవైపు పెట్టాను. ఈ రెండింటికి తేడా ఏంటో ఇప్పుడు చెప్తాను వినండి. ముందుగా మనం పాడైపోయిన ఎగ్స్లోండి ఒక ఎగ్ తీసుకొని ఈ విధంగా వాటర్లో డిప్ చేస్తున్నాను చూడండి. అది మునగటం లేదు, పైకి తేలుతుంది. సో ఇది పాడైపోయిన ఎగ్ అనమాట. ఇంకా ఘోరంగా మరీ పైకి వచ్చేస్తుంది అనమాట, కాటన్ బాల్ లాగా, అంటే థర్మాకోల్ బాల్లా బయటకు వస్తుంది ప్లాస్టిక్ లాగా. అట్లా వచ్చింది అంటే అసలు ఆ ఎగ్ దేనికి పనికిరాదు. సో ఇవి మనం ఇంకో రకంగా వాడుకోవటానికి పనికొస్తాయి, తినటానికి కాదులేండి, మొక్కలకి యూస్ చేసుకోవచ్చు ఆ ఎగ్స్ని. ఇక ఫ్రెష్ ఎగ్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫ్రెష్ ఎగ్ ఈ విధంగా నీటిలో ముంచగానే మునిగిపోతుంది అనమాట. సో ఇది ఫ్రెష్ ఎగ్. ఈ విధంగా రెండింటికి తేడా తెలుసుకోవచ్చండి. ఇది ఒక రకమైన మెథడ్. ఈ విధంగా ఇంకొక రెండు మూడు గుడ్లని మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఫ్రెష్గా ఉన్న ఎగ్సే వాడుకోండి. దయచేసి పాడైపోతున్న ఎగ్స్ కాస్ట్ ఎక్కువ అని చెప్పి వాడకండి, స్టమక్ అప్సెట్ అవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఎక్కువగా ఎగ్స్ ఇస్తూ ఉంటాం కాబట్టి ఇలా పాడైపోయడానికి సిద్ధంగా ఉన్న ఎగ్స్ని మాత్రం పిల్లలకి ఇవ్వకండి. ఇక ఈ ఎగ్స్తో ఇంకొక మెథడ్ ఉంది, అది చూపిస్తాను. దానికన్నా ముందు ఈ పాడైపోయిన ఎగ్స్ని పారేయాల్సిన అవసరం లేదండి. ఇవి చక్కగా మిక్సీలో వేసుకొని అందులో కొంచెం వేప నూనె, అలాగే కొంచెం మన ఇంట్లో వాడుకునే కుకింగ్ ఆయిల్ ఏదైనా పర్లేదు, కొంచెం ఆయిల్ రెండు వేసుకొని ఈ రెండింటిని కూడా ఎగ్స్లో వేసేసి బ్లెండ్ చేసేయండి. మీద షెల్ లాంటివి ఏం తీయనవసరం లేదు. అలా ఎగ్స్ వేసేసి బ్లెండ్ చేసేసి ఆ లిక్విడ్లోని వాటర్ కలుపుకోవాలండి. అంటే ఇప్పుడు మనం ఒక సిక్స్ ఎగ్స్ ఉన్నాయనుకోండి, ఈ సిక్స్ ఎగ్స్కి కూడా ఏంటంటే మనకి ఒక ఐదు లీటర్ల వరకు వాటర్ పడుతుందండి. ఈ వాటర్ మిక్స్ చేసుకొని మనం బ్లెండ్ చేసుకున్న లిక్విడ్ ఏదైతే ఉందో అది ఆ వాటర్లో మిక్స్ చేసేసుకొని మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అయితే నీసు వాసన వస్తుంది కదా అని మీలో చాలామందికి డౌట్ వస్తుంది కదా. ముఖ్యంగా ఇదేంటంటే రైనీ సీజన్లో ఇవ్వకండి. మనకి ఎండలు బాగున్నాయి, ఎండలు కాస్తున్నాయి అనుకునేటప్పుడు మాత్రం చక్కగా మొక్కలకి వేయొచ్చు. అయితే మనం నీళ్లు పోసినంత ఎక్కువగా ఇవి వేయకూడదండి. ఈ లిక్విడ్ ఏంటంటే లిమిట్గా ఇవ్వాలి. అంటే మనకి ఇప్పుడు ఆ మొక్క మొత్తం అంతా కూడా ఆ కుండీ అంతా తడిచిపోయి నీళ్లు కిందకు వచ్చేసంత ఎక్కువగా పోయకండి, అప్పుడు ఖచ్చితంగా నీసు వాసన వస్తుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటే కనుక స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
సో ఈ విధంగా ఈ పాడైపోయిన ఎగ్స్ని మొక్కలకు వాడుకోవచ్చు, పారేయాల్సిన అవసరం లేదు. ఇక రెండో మెథడ్ అని చెప్పాను కదండి, ఇప్పుడు మీకు రెండో మెథడ్ చూపిస్తున్నాను చూడండి. ఒక సెల్ ఫోన్ తీసుకొని అది ఫ్లాష్ ఆన్ చేసుకొని దానిపైన ఈ విధంగా ఎగ్స్ పెట్టుకుంటే కనుక మనకి పాడైపోయిన ఎగ్ అయితే ఎగ్ యో అంతా ఒకవైపు, వైట్ అంతా ఒకవైపు సపరేట్ అయిపోయి కనిపిస్తుందండి ఎగ్ లోపల. అలాగే ఫ్రెష్ ఎగ్ అయితే కనుక ఎగ్ యో లోపల బాల్లా తిరుగుతూ ఉంటుంది. అలాగే ఈ ఎగ్ వైట్ అంతా కూడా లిక్విడ్లా మనకు కనిపిస్తూ ఉంటుందండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఈజీగా తెలిసిపోతుంది. అలాగే ఇంకాస్త అనుభవం ఉన్న వాళ్ళు అయితే ఎగ్ని పట్టుకొని చెప్పేస్తారండి, అది పాడైపోయిన ఎగ్గో ఫ్రెష్గా ఉన్న ఎగ్గో. ఇంతకుముందు మా అమ్మమ్మ అలానే చెప్పేది అనమాట, చేత్తో పట్టుకొని తన ఎగ్ పాడైంది లేనిది చెప్పేసేది. ఏం లేదండి, ఫ్రెష్గా ఉన్న ఎగ్ అయితే బరువుగా ఉంటుంది, పాడైపోయిన ఎగ్ అయితే తేలిగ్గా ఉంటుందన్నమాట. ఇది ఒక టిప్పు. సో మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడే వీడియోనే. నచ్చితే మాత్రం లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. ఉంటానండి.